రాష్ట్రపతి భవన్లో అనుమానాస్పద జంతువు సంచారం సంచలనంగా మారింది. నిన్న కేంద్ర మంత్రులు ప్రమాణం చేస్తున్న టైంలో వెనుక వైపు నుంచి ఒక జంతువు అటుగా వెళ్తూ కనిపించింది. అది చిరుతేనా అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిన్న సాయంత్రం కేంద్ర మంత్రిగా దుర్గాదాస్ ప్రమాణం చేశారు. ఆ తర్వాత రిజిస్టర్లో సంతకం చేస్తుండగా బ్యాక్గ్రౌండ్లో రాష్ట్రపతి భవన్ మెట్లపైన ఒక జంతువు అటుగా వెళుతున్నట్టుగా క్లియర్గా కనిపించింది. ఈ వీడియో వైరల్గా మారింది. వీడియో చూసిన వాళ్ళంతా రకరకాల కమెంట్లు చేస్తున్నారు. రాష్ట్రపతి భవన్లో చిరుతలను పెంచుతారా, ఆ అవకాశం ఉందా అని సందేహాలు లేవనెత్తుతున్నారు. ఇంతకీ ఈ వీడియోలో కనిపించింది చిరుతేనా లేదంటే కుక్క? మొత్తానికి ఇలా వచ్చి అలా వెళ్ళిన జంతువు అందరికీ పరీక్ష పెట్టింది. చూడ్డానికి అది ఒక బిగ్ క్యాట్ లా కనిపించింది. అయితే ఈ బిగ్ క్యాట్ ఫ్యామిలీలో చాలా రకాల జంతువులు ఉంటాయి. పులి, సింహం, చిరుత, చీతా, జాగ్వర్, ప్యూమా, అడవి పిల్లి, ఇలా రకరకాల జంతువులు ఉంటాయి. ఈ వీడియోలో కనిపించిన అనిమల్ మిస్టరీని ఛేదించడానికి రాష్ట్రపతి భవన్ ప్రాంగణాన్ని జల్లెడ పడుతున్నారు భద్రతా సిబ్బంది. రాష్ట్రపతి భవన్లో అనుమానాస్పద జంతువు సంచారం సంచలనంగా మారింది. నిన్న కేంద్ర మంత్రులు ప్రమాణం చేస్తున్న సమయంలో వెనుక వైపు నుంచి ఒక జంతువు అటువైపు వెళుతూ కనిపించింది. అది చిరుతేనా అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.